Audio Jungle. Audio Jungle.
కానుకగా చంద్రబాబు నాయుడు గారు ఆటో వాళ్ళకి గతంలో కొన్ని అవకతవకల్లో పదివేల రూపాయలు ఇచ్చారు. కానీ ఏదైతే మీకు అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు తల్లికి వందనం అని ఒకే ఆడబిడ్డకి ఇంట్లో ఒక పిల్లవాడు ఉంటే ఇద్దరు ఉంటే ఒకరికే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఆటో డ్రైవర్కి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున వాళ్ళకి దసరా కానుకగా ప్రకటించారు. అది దసరా రోజున కూడా ఇవ్వబోతా ఉన్నారు. అట్లాగే పలు పలు సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టి పేద ప్రజలకు అందరికీ కూడా తోడ్పడుతూ ఉన్నారు, సాయం అందిస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఆనందోత్సవాలతో పండుగలు జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అట్లాగే గుంటూరు నగరంలో కూడా కోవెలమూడి రవీంద్ర నాని గారు మేయర్ అయిన తర్వాత పలు అభివృద్ధి పనులు మొదలుపెట్టారు. ఆయన మేయర్ అయ్యి ఐదు నెలలు అయింది. ఐదు నెలల కాలంలో నగరంలో ఐదు వందల రూపాయలు అభివృద్ధి పనులకు మంజూరు చేశారు. అట్లాగే పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్నాయి. గత నాలుగు సంవత్సరాల వైసీపీ మేయర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి పనులు కూడా ఇప్పుడు ఈ ఐదే నెలల్లోనే నాని గారు మంజూరు చేసి పనులు శరవేగంగా అభివృద్ధి చేస్తున్నారు. అట్లాగే నగర ప్రజలు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో వాళ్ళకి ఏదైతే అభివృద్ధి పనులు కనపడతా ఉన్నాయి వాళ్ళు కూడా చాలా ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Okay, thank.
అందరికీ నమస్కారం. నా పేరు కస్కుతి హనుమంతరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి. రాష్ట్రంలో ముఖ్యంగా దసరా, దీపావళి శుభాకాంక్షలు గుంటూరు నగర ప్రజలకి. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు నగర మేయర్ గారు ఐదు నెలల కాలంలో అభివృద్ధి పదంలో ముందుకు పోతూ గుంటూరు నగరాభివృద్ధికి గుంటూరు నగర మేయర్ గారు ఇప్పటి వరకు ఐదు నెలల్లోనే ఐదు వందల కోట్లని ఇప్పటి వరకు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలానే గుంటూరు నగర ప్రజలు అందరూ ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకంగా గుంటూరు నగర ప్రజలు స్థానికంగా ఏ సమస్యలు ఉన్నా కూడా చర్చించి తక్షణమే పరిష్కార మార్గంలో గుంటూరు నగర మేయర్ గారు ఉన్నారు. ఈరోజు గుంటూరు నగర మేయర్ గారి కార్యాలయంలో దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ గుంటూరు నగర ప్రజలకి, అట్లానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ సదుపాయం మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెట్టిన ఘనత, ప్రతి క్రమం తప్పకుండా ఈరోజు ఒకటో తారీఖు ప్రతి పేదవాడికి కూడా పెన్షన్ను అందే విధంగా కూటమి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో పెన్షన్ పెంచాలి, పెన్షన్ ఇవ్వాలి అంటే ఆ పెన్షన్ని రెండు రెట్లు పెంచాలంటే, వెయ్యి రూపాయలు పెంచాలంటే ఎంతో కాలం పట్టింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెట్టిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అట్లానే రేపు అక్టోబర్ నాలుగో